కురముల గ్రామం శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో 40వ వార్షికోత్సవ సందర్భంగా పోచారం మున్సిపల్ కమిషనర్ నిత్యానంద్ కురముల వార్డు కార్యాలయం నుండి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, బియ్యం, పుస్తమెట్టలు, పూజా సామగ్రి వారి సిబ్బందితో కురముల గ్రామ వీధుల గుండా దేవాలయం వరకు విచ్చేసి శ్రీ కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఉపదేశులు ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో హోమము, కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కురముల మాజీ సర్పంచ్ వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ కవితా గౌడ్ మరియు విశ్వనాథం, చిలుకూరి సత్యనారాయణ, మహేంద్రచారి, విశ్వేంద్రచారి, కందుల రాజు, అమర్నాథ్, శ్రీనివాస్ రెడ్డి, నీరుడి శంకర్, శ్రీకాంత్ మరియు పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నక్షత్ర ఉపశాంతో నామ నక్షత్ర ఉపశాంతో
వశాత్తు నామ నక్షత్ర వశాత్తు ఏ ఏ గ్రహ అత్యంత ఆనుకూల్యత బల నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
గ్రహ అత్యంత అనుకూల్యత బల. తెచ్చిన సామాన్లు ఉన్నాయి కదా, వాటి మీద చల్లు.
రకరకాల పూలు దేవుడికి పెడతాము. ఇన్ని రకరకాల పూలు దేవుళ్ళకు పెట్టినా కూడా ఒక తులసి దళం ఎందుకు పెడతాము? తులసి దళం అనేటువంటిది యాంటీబయాటిక్. దేవస్థాన ఊర్జేతదాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసః తస్య పాచయతే నః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య ఇజన్వత ఆపో జనేతాతనః. శుద్ధోదక స్నానం సమర్ప. సంతానం మాత్రం లేదు, దాని కొరకై సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నానయ్యా అనేసరికి, అయ్యా నేను ఎన్నో తీర్థయాత్రలు తిరిగాను, పుణ్యక్షేత్రాలు దర్శించాను, నాకు కూడా సంతానం కలగలేదు, వ్రతము చేస్తే కలుగుతుందా అనేసరికి, నమ్ముకున్నటువంటి వాళ్లకు ఎటువంటి దరిద్రం ఉండదు నాయనా అని చెప్పాడు. చాలా సంతోషించి తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. లీలావతి అను తన భార్యకు వ్రతము సంగతి చెప్పాడు. లీలావతి వినుచుండగానే, నాకు సంతానం కలిగిన వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాను తండ్రి అని నమస్కారం చేసుకుంది. కొన్ని రోజుల తర్వాత లీలావతి గర్భవతి అయి నవమాసములు మోసి ఓ కుమార్తెను కంటుంది. ఆమె పేరు కళావతి అని నామకరణం చేస్తారంటే పేరు పెడతారు.
కొన్ని దినముల తర్వాత లీలావతి భర్తను చూచి, మనకు సంతానం కలిగిన వెంటనే సత్యదేవుణ్ణి పూజిస్తామని మాట ఇచ్చితిమి, మరి మనకు ఆ ఫలము లభించినది, ఏమిటి ఆలస్యము అనేసరికి అమ్మాయి వివాహ కాలమున అంటే అమ్మాయి పెళ్లి అయిన అనంతరము చేసదము అన్నాడు. కొన్ని రోజుల తర్వాత కళావతి పెరుగుచుండడం వలన సాధువు వర్తకుణ్ణి పిలిపించి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికిరమ్ము అని ఆజ్ఞాపించాడు. దేవేంద్ర వైభవముతో వివాహము చేశాడు సాధువు. కానీ భార్యాభర్తలు ఇద్దరు కూడా వ్రతము సంగతి మర్చిపోయారు. కొన్ని రోజుల తర్వాత అల్లుడు సాధు ఇద్దరు కూడా కలిపి వ్యాపారము కొరకై స్వదేశాలకు బయలుదేరారు. చంద్రకేతు మహారాజు గారి అరణ్యానికి చేరుకున్నారు. విశ్రాంతి తీసుకునేటువంటి సమయం లోపల ఆ సత్యదేవుడిలా శపించాడు, వీడికి దారుణముగు కఠినముగు దరిద్రము సంభవించునుగాక. వెంటనే చంద్రకేతు మహారాజు గారి ఆస్థానంలో దుండగులు వచ్చి రాజుగారి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని అంతా కూడా అపహరించుకొని అంటే ఎత్తుకొని వచ్చి ఈ ఇద్దరు వర్తలు కూడా విశ్రాంతి తీసుకునే చింత వదిలివేసి ముగ్ధస్థు అయిపోయారంటే మాయమైపోయారు. రాజభటులు పరిగెత్తుకొని వచ్చేసరికి ధనమక్కడ ఉండచేత వర్తకులే దొంగలు కాబోలు అని తలిచి ఈ ఇద్దరిని కూడా కారాగృహమున బంధించినారు. ఇక ఇంటి దగ్గర లీలావతికి ఎన్నో రోగాలు వచ్చాయి. కళావతి ఇంటింటికి వెళ్ళి బిచ్చమెత్తుకుని సాగుచున్నది. ఒకనాడు కళావతి ఓ వృద్ధుని ఇంట్లో సత్యదేవుణ్ణి పూజిస్తూ ఉంటే కథంతా కూడా శ్రద్ధగా విని తీర్థప్రసాదాలు తీసుకొని ఆలస్యంగా ఇంటికి వస్తుంది. ఏమిటమ్మా ఆలస్యం జరిగిందనేసరికి ఇట్టి విధముగా వ్రతము జరుగుతూ ఉంటే తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చానమ్మా. అప్పుడు లీలావతి అంటుంది, అమ్మాయి, నీవు జన్మించకముందు నీ యొక్క తండ్రి గారు మాకు సంతానం కలిగితే వ్రతాన్ని చేస్తామని మాట ఇచ్చాము. నీవు జన్మించావు, నీకు వివాహం జరిగింది, వ్రతం మాత్రం చెయ్యలేకపోయాము, అందుకే ఈ దరిద్రం సంభవించింది కాబోలు అని తెలిసి స్వామికి నమస్కారం చేసుకొని 16 వారాలు కఠినంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసింది ఆ యొక్క గొప్ప లీలావతి. వెంటనే సత్యదేవుడు ముగ్ధహస్తుడై అంటే చాలా సంతోషించి చంద్రకేతు మహారాజు గారికి స్వప్నంలో అంటే కలలో వచ్చి, రాజా, నీ కారాగృహమున బందీ ఉన్నటువంటి వర్తకులు ఎటువంటి పాపమును నెరంగరు, వారిని వెంటనే వదలజేయము అని ఆజ్ఞాపించాడు. రాత్రి వచ్చినటువంటి స్వప్నంలో చంద్రకేతు మహారాజు గారు భయపడి ఆ ఇద్దరు వర్తకులు కూడా రాజసభకు పిలిపించి వారికి ఎంతో ధనాన్నిచ్చి గుర్రాలపై ఊరంతా కూడా ఊరేగించి, నాయనా, నా యొక్క తప్పును క్షమించండి అయ్యా, మీ యొక్క స్వగృహానికి వెళ్ళండి నాయనా అని పంపించాడు. రాజు ఇచ్చినటువంటి ధనాన్నంతా కూడా తీసుకొని వచ్చి ఓ పడవ లోపల నింపుకొని మారేడు చెట్టు కింద కూర్చుండి విశ్రాంతి తీసుకుని ఉన్నారు. ఇతి రేవాకాండే తృతీయోధ్యాయ సమాప్త. బోల్ రమా సత్యనారాయణ భగవానికి. హరినారాయణ శ్రీమన్నారాయణ.
హరినారాయణ శ్రీమన్నారాయణ, హరినారాయణ బద్రీనారాయణ, హరినారాయణ సూర్యనారాయణ, హరినారాయణ చంద్రనారాయణ, హరినారాయణ సూర్యనారాయణ.
మన స్వామివారికి నైవేద్యం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ
వాళ్ళకు స్వామికి నైవేద్యం పెడతారు.
మా దేవాలయం వారు స్వామికి ఎక్కడ ఏ విధంగా చేస్తారో అదే విధంగా చేస్తాం అన్నమాట.
సార్వభౌమాయ మంగళం. ఆంజనేయ స్వామి గోవిందా. మీరు తిప్పండమ్మా. నాయనలారా, పడవ లోపల ఏమి ఉన్నదయ్యా అని ప్రశ్నించాడు. ఈ ముసలివాడు దొంగ కాబోలు మన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని అపహరించుట కంటే ఎత్తుకొని పోవడకు ఆలోచిస్తున్నాడేమో అని తలిచి, నాయనా దీని లోపల ఆకు అలము పూలు పళ్ళు తప్ప మరేమి కూడా లేవు నాయనా అని అవహేళన చేశారంటే నవ్వారు. అట్లయుగాక అని శపించి ఆ ముసలివాడి కొద్ది దూరంలో నిల్చున్నాడు. కాసేపు అయ్యేసరికి పడవ నీళ్ల లోపల తేలిపోతూ ఉన్నది. దాని లోపల ధనమునకు బదులుగా ఆకు అలము పూలు పళ్ళు తప్ప మరేమి కూడా కనిపించవు. సాధువు మూర్ఛపోతాడు. కాసేపటికి లేచి ఈ ఇరువురు వర్తకులు కూడా ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏమిటయ్యా మాకు ఈ పరీక్ష అనేసరికి ఆ ముసలివాడి విధంగా అంటున్నాడు, వారి నీకు ధనం కావాలంటే ధనము, పాడి పంట, ఐశ్వర్యము, సంతానము, నీ కూతురు వివాహము ఇన్నింటినీ జరిపించాను. కేవలం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తావని మాట ఇచ్చితివిరా. నీ భార్య చేసుకున్నటువంటి పుణ్యం వలన నీకు ఈ జన్మలో మోక్షం కలిగినదిరా అనేసరికి ఈ సాధు విధంగా అంటున్నాడయ్యా, ప్రతి మనిషిని పుట్టించేవాడవు నీవే, ప్రతి మనిషి చేత ఏ కార్యమైనా చేయించేవాడవు నీవే. నా తప్పును క్షమించు తండ్రి, నా వంశకాలం బతికున్నంతకాలము సత్యదేవుని పూజిస్తానయ్యా అని నమస్కారం చేసుకొని తన ధనాన్ని తను పొంది ఇంటికి వెళుతూ ఉన్నాడు. మార్గ మధ్య లోపల వర్తకుని పిలిపించి మేము వస్తున్నామని ఇంట్లో తెలియజేయమని ఆ వర్తకుని పంపించాడు. ఆ వర్తకుడు ఇంటికి వచ్చేసరికి లీలావతి కళావతి ఇరువురు కూడా కూర్చొని సత్యదేవుని పూజిస్తూ ఉన్నారు. ఆ వర్తకుడు వచ్చాడు. అమ్మా, పడవ ఇప్పుడే రేవుకు వస్తూ ఉన్నది, మీ యొక్క భర్తలు ఎంతో ధనాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు అని తెలిపాడు. వెంటనే లీలావతి లేచి, అమ్మా
మరి ఆరుండాలి కదా.
నమస్కారం చేసుకోండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి. ఆరతి కింద పెట్టేయండి అమ్మా, ఆరతి కింద పెట్టేయండి. అక్షింతలు పట్టుకొని నిల్చోండి, అక్షింతలు పట్టుకొని నిల్చోండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. అక్షింతలేండమ్మా. ఏదో
పాండురంగ మహారాజ్ की జై, రుక్మిణి మాతా की జై. కొరెంల పాండురంగ స్వామి దేవాలయంలో నిన్నటి రోజున అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుపుకున్నాము. సాయంత్రం కూడా ఘనంగా సేవా కార్యక్రమం, ఊరేగింపు, అంటే మన ఇండ్లలో బరాత్ అంటారు, ఈ దేవుని కార్యక్రమంలో సేవ అంటారు కాబట్టి నిన్నటి రోజున సేవా కార్యక్రమం జరిగింది. ఈ రోజు మన ఇంటిలో ఏ విధంగా అయితే సత్యనారాయణ వ్రతం చేసుకుంటామో అదే విధంగా రమాసహిత సత్యనారాయణ వ్రతము సామూహికంగా కనీసము 25 జంటలచే నిర్వహించబడింది. మనం ఎప్పుడే కానీ ఒక్కసారి చేసుకుంటే, ఒక్కరు చేసుకుంటే ఫలితము తక్కువ ఉంటుంది, సామూహికంగా చేసుకుంటే ఫలితం ఎక్కువ ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతంలో మన కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో అతను గంటన్నర సేపు చెప్పిన పిన్ డ్రాప్ సైడ్ పిన్ను వేస్తే ఎంత సప్పుడు కాకుండా అవుతుందో, సప్పుడు అవుతుందో అంత నిశ్శబ్దంగా కూర్చొని అందరూ తిలకించినందుకు సంతోషము. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము ఇంకా 4-5 కథలు ఎక్కువ చెప్పించేవారు అయినరు. ప్రతి సంవత్సరము దేవాలయం వారు వీరికి లాభాపేక్షతో కాకుండా మామూలు రుసుముతో 505 రూపాయలు తీసుకుంటున్నాము. తీసుకునే దాంట్లో ఖాళీ కొబ్బరికాయలకే 200 అవుతాయి, కథపీటలు తీసుకురావడానికే 200 రూపాయలు అవుతాయి. మేము అలాంటిది ఆశపడకుండా మన హిందువులము మనమందరం కలిసి ఉండి కలిసి చేసుకోవాలని సామూహికంగా నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా ఎక్కువనే అయినాయి, మళ్ళీ సంవత్సరం కూడా ఎక్కువగా రావాలని, ఎక్కువనే చేసుకోవాలని ఆశిస్తున్నాము. హరి ఓం, జై బోలో.
గ్రామంలో ఎంతో పురాతనమైన దేవాలయము దినదినము వృద్ధి చెందుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసము, దామోదర మాసము ద్వాదశి తిథిన స్వామికి కళ్యాణం జరుగుతుంది. తెల్లారి సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా జరుగుతున్నాయి. నేను మొట్టమొదటిసారిగా 7వ సంవత్సరంలో నేను చేసినప్పుడు 8 మంది చేశారు. ఈరోజు 25 నుంచి 30 మంది జంటలు కూర్చొని వ్రతాలు చేసుకుంటున్నారు. ఇక ఈ దామోదర మాసంలో హరిహరులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో దేవాలయానికి ప్రతిరోజు వచ్చి ఆ స్వామి అభిషేకం జరిగే సమయంలో స్వామి యొక్క అభిషేక తీర్థాన్ని స్వీకరించి, తదనంతరము ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన తర్వాత అందరికీ కూడా భోజనాల కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా సహకారముతో ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ దేవస్థానం. శ్రీమాత్రే నమః.
ప్రియాంక.
ఇంటి పేరు, ఇంటి పేరు, భర్త పేరు చెప్పమ్మా.
కట్ట ప్రియాంక. కృష్ణంరాజు ప్రియాంక.
చెప్పు.
కొరంల గ్రామం. గుడి పెద్దలందరికీ నమస్కారం. పంతులకి కూడా నమస్కారం. పోయినసారి సడన్గా సత్యనారాయణ స్వామి కథ చేయించుకున్నాం. అయితే మంచిగా అనిపించింది. ఇల్లు కట్టుకోవాలని కూడా కోరుకున్నాం అనమాట. నిన్ననే గృహప్రవేశం చేసుకున్నాం, కలిసి వచ్చింది. మళ్ళీ ఈరోజు కూడా సేమ్ కథ చేయించుకోవాలని నిర్ణయించుకొని సడన్గా ఫిక్స్ చేసుకున్నాం.
పోయినసారి కూడా పాల్గొన్నారు, మంచిగా అనిపించింది. ఈసారి కూడా పాల్గొన్నారు.
పాల్గొన్నాం.
ఓకే, మిగతా వాళ్ళు ఎవరికైనా ఏం చెప్పాలి? భక్తులకు ఏం చెప్తారు?
మాలాగానే మీరందరూ కూడా పాల్గొని అందరూ సత్యనారాయణ స్వామి కథ చెప్పించుకోవాలని, మీ అందరూ కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
Okay, super.
అందరు చేద్దామా?
ఈరోజు మా కొర్రెముల గ్రామంలో రుక్మిణి పాండురంగ స్వామి కళ్యాణము నిన్న జరిగింది. అంగరంగ వైభవంగా జరిగింది. మరి మా గ్రామస్తులు, మా గ్రామ ఆడపడుచులు, పెళ్ళైన కూతుళ్ళు కూడా, ఎవరైతే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు, అమ్మమ్మలు అయినోళ్ళు కూడా నిన్న వచ్చారు. మాకు చాలా సంతోషం వేసింది. మరి ఇది చాలా మహిమగల్ల దేవాలయము. మరి మేము మా చిన్నతన అంటే ఇప్పుడు నాకు 60 ఏళ్ళు, నేను 50 ఏళ్ళ నుంచి ఈ గుడిని చూస్తున్నా. మరి ఈ గుడి యొక్క నిర్మాణము ఆ రోజు గంప వీరయ్య గుప్త గారు, చిలుకూరు లింగయ్య, మేర బాలయ్య, తరణి అనంతచారి వీళ్ళందరూ ఆ రోజు భజన చేసేది. మరి ఇది ఇంతింత అని ఈ రోజు ఇంత అభివృద్ధి చెందింది. మరి ఇటువంటి దేవాలయంలో మరి అనాదిగా నడుస్తుంది. మరి దీనికి కట్టుబడి అందరం కూడా మేము ఈ యొక్క గుడిలో పాండురంగ స్వామిని, రుక్మిణీబాయిని నమ్ముకొని పూజలు చేసినందుకు మేమందరము ఈ రోజు సుభిక్షంగా ఆయురారోగ్యాలతోటి మంచి అష్ట ఐశ్వర్యాలతోటి మేము జీవిస్తున్నాము. మేము, మా కుటుంబము, మా పిల్లలు, మా వంశం అంతా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే హిందువులల్లో ఐక్యత లేదు. మరి హిందువులందరూ ఐక్యత కావాల్సిన అవసరం వచ్చి ఏర్పడింది. మనము ఏ కులమైనా సరే కులం అనేది ఇంటి లోపల ఒక్కసారి ఇల్లు గడప దాటమంటే హిందువులమంతా ఏకం కావాల్సిన అవసరం వచ్చింది. మరి హిందువులందరూ, మరి ఈ గ్రామం పెద్దగా అవుతుంది. మరి ఇప్పుడు ఒకప్పుడు గ్రామ పంచాయతీ ఉండింది, ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో పోయింది. మరి అందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించి కొర్రెముల రెవెన్యూ పరిధి ఏవైతే ఉన్నాయో అక్కడ ఏకశిల నగర్ కానీ, తిరుమల నగర్ కానీ ఎవరైనా సరే ఈ గుడికి వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ గుడికి ఎటువంటి సేవ చేస్తున్నారంటే చిలుకు సత్యనారాయణ గుప్తా గారు మరియు గంప విశ్వనాథ్ గుప్తా గారు, వీళ్ళు ఈ ఊరి గ్రామస్తులు. కానీ కుటుంబ పరంగా వాళ్ళకు ఇబ్బందులు ఉండడంతో ఒక ఆయన డిపోగాడ ఉండి, ఒక ఆయన ఉప్పల్లో ఉండి ప్రతి నిత్యము ఈ ఊర్లో ఉన్నోళ్ళ కంటే కూడా ఈ ఊరి మీద అభిమానంతో ఈ పాండురంగ స్వామి రుక్మిణి అమ్మవారి మీద మరి మా టీచర్ అమర్నాథ్ గారు కూడా, వాళ్ళ నాయన కూడా గడ్డము బాలయ్య గారు ఈ గుడికి ఎంతో సేవ చేసిండు. ఆయన అడుగుజాడలలో మా యొక్క గవర్నమెంట్ స్కూల్ టీచరు మరి వాళ్ళ కుటుంబము వాళ్ళ మొత్తం టోటల్గా ఎవరైతే ఉన్నారో గడ్డం ఫ్యామిలీ, ముఖ్యంగా మాకు ఎంత ఆనందం అంటే నిన్న వస్తే నేను చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్న ఒక ఆమె మంగమ్మ అని ఉంది, రంగారెడ్డి గారి కూతురు, నా క్లాస్మేట్, 7th క్లాస్లో చూసినా నన్ను ఆమెను. ఆమె ఇక్కడ వచ్చింది, ఈ రోజు వచ్చింది. ఇగో మా మంగమ్మ గారు నా క్లాస్మేట్ ఈమె. నేను 50 అంటే ఇంచుమించు 40 సంవత్సరాల క్రితము నేను ఆమెతో మాట్లాడినా. నిన్న పాండురంగ స్వామి పుణ్యమాని నిన్న ఆమె కలిసింది. మాకు ఎంత ఆనందం అంటే ఈ గ్రామంలో ముఖ్యంగా ఎవరు అన్యదా భావించొద్దు, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులు వైశ్యులు అనేటోళ్ళు 100% వస్తారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు బేర బాలయ్య ఫ్యామిలీ, గడ్డము బాలయ్య గారి ఫ్యామిలీ, అమర్నాథ్ ఫ్యామిలీ, కుమ్మరి యాదగిరి ఫ్యామిలీ ఎట్లయితే వస్తుండ్రో మనం కూడా అందరం ఈ ఊర్లో పుట్టి పెరిగినందుకు ఈ ఊరి మీద ఈ గుడి మీద అభిమానం ఉంచి ఆ పాండురంగ స్వామిని ఆ రుక్మిణీదేవిని మనం నమ్ముకుంటే మనకందరము ఐశ్వర్యంతో చూడగలుగుతాము. అందులో నేను చిన్నప్పుడు ప్రసాదం కోసం గుడికి వచ్చేది. ఇవాళ నాకు ఎంత ఆనందం అంటే ఆ పండరీపుర పాండురంగడు నాకు నా జన్మను ధన్యం చేసిండు.
పాండురంగ స్వామి మన దగ్గరికి వచ్చిండు.
కాబట్టి మనం అందరం కూడా
ఆనందం కలిగింది. పాండురంగ స్వామి దగ్గరికి పోయినంత ఆనందం కలిగిందండి మాకు ఈ పండరీపురానికి వచ్చినందుకు. మనకు దివి నుంచి దివికి దిగి వచ్చిన పాండరీపురం, ఈ పాండలీపురమే చాలా బాగుంది, చాలా మంచిది. సత్యనారాయణ స్వామి కథ నేను ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన నుంచి వినాలి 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 అనుకున్నాం. ఈ రోజు నాకు అది లభ్యమైంది. అది
ఇదంతా దేవస్థానం వాళ్ళకి దక్కుతుందా, పంతులు గారికి దక్కుతుందా?
పంతులు గారికి దక్కదు, దేవస్థానానికి దక్కదు, భక్తులకు మాత్రమే దక్కుతుంది.
దేవస్థానం కమిటీ కూడా ఇంపార్టెంట్, వాళ్ళు ఉండబట్టే కదా దేవస్థానం కమిటీ ఇంపార్టెంట్. మాకు
కమిటీ ఇంపార్టెంటే. మీరు చేసేపటికనే మాకు ఇంత ఈ సత్యం వల్ల మాకు ఇదంతా తెలిసింది. దానివల్ల.